ఓట్ల చోరీ వ్యవహారంలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీపై వైసీపీ అధ్యక్షుడు జగన్ తీవ్ర విమర్శలు చేశారు. APలోనూ ఓట్ల చోరీ జరిగిందని, ఈ అంశాన్ని రాహుల్ గాంధీ ఎందుకు ప్రస్తావించడం లేదని ప్రశ్నించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు కాంగ్రెస్ అధిష్టానంతో టచ్లో ఉన్నారని, అందుకే ఏపీ గురించి మాట్లాడటం లేదని ఆరోపించారు. చంద్రబాబుతో రాహుల్ గాంధీ హాట్లైన్లో టచ్లో ఉన్నారని, అందుకే ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణికం ఠాకూర్ చంద్రబాబును ప్రశ్నించడం లేదని ఆరోపించారు.
ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఏదైతే చెప్తా ఉన్నారో, ఎందుకు ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు? చంద్రబాబు నాయుడుతో హాట్ లైన్లో టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడడం. ఎందుకు ఈ Andhra incharge national spokesperson మనిషోడు మాణిక్యం ఠాకూరా? ఆడేపొద్దన్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడా? ఏపొద్దన్న ప్రజాస్వామ్యాన్నిలో ఇంత కూని చేస్తా అంటే ఏమైనా క్వశ్చన్ చేసినాడా? చంద్రబాబు నాయుడు ఇన్ని స్కాములు చేస్తున్నాడు, కంటి ముందర కనపడుతుంది, ఏ రోజైనా మాట్లాడినాడా? మన గురించి నా గురించి మాట్లాడతాడు. ఎందుకు చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు? కారణం hot line Revanth, Chandrababu, Revanth, Congress high command, అంతే కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆ రాహుల్ గాంధీ ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆంధ్రాలో అంతకన్నా పెద్ద జరిగింది కదా, ఇది మాట్లాడుతున్నారు స్కాములు, ఇది ఎలక్షన్, ఓటింగ్ గీటింగ్, ఓటు చోరీ, ఇంకోటి ఇంకోటి అంటున్నారు కదా, మరి ఆంధ్రాలో జరిగింది కదా, ఎందుకు మాట్లాడు? 12.5, 12.5% మాట్లాడు. ఎందుకంటే hot line Chandrababu Naidu, Rahul Gandhi, Revanth Reddy, ఇదో వీళ్ళు పార్టీలు, వీళ్ళకు ఎజెండా.